ఈ రెయిన్ అంతా స్పాయిల్ చేసింది. మంచి సూపర్ ఎంటర్టైన్గా ఉంటుందని చాలా ఆశపడ్డాను. నాకు అసలు నవ్వాలో ఏడవాలో కూడా తెలుస్తలేదు. చూడండి అసలు ఎంత గట్టి.
ఉదయం నాలుగు గంటలు.
మా వీధిలో చేతబడి ప్రాంక్ చేశాను. రియాక్షన్స్ బాగా వస్తాయనుకున్నా కానీ లాస్ట్కి ఏం జరిగిందో మీరే చూడండి.
ఉదయం నాలుగు గంటలు పదునైదు నిమిషాలు.
ఇప్పటికీ ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయింది. చాలా భయం భయంగా అయితే వేశాను. ఇప్పుడైతే కెమెరా ఎలా పెడతాను అనేది మీరు చూడండి. నేను ఫస్ట్ కెమెరాకి వెనకాల అట్టు ఉంటది కదా, దాన్ని ఏమో ఒక ఒక ఫోటోకి అంటించేసి దాని షే దాని షేప్ కెమెరా అయితే కట్ చేశాను. కట్ చేసి దానికి ఫిట్ చేసేస్తాను అనమాట. దాన్ని నా బండికి పెట్టాను. చాలా చోట్ల అయితే వెతికాను కానీ నాకు ఎక్కడ అంత పర్ఫెక్ట్ గా అనిపించలేదు. ఇంకా బండికి పెట్టేసి నా బండి కవర్ ఉంటది కదా, దాన్ని కెమెరాకి సరిపడా కట్ చేసి పెట్టాను. దాంట్లో నుంచి అయితే బాగానే కనిపిస్తుంది వ్యూ అప్పటికి. ఫస్ట్ ఎండుమిరగాయలు అయితే పెట్టాను, మళ్ళీ అయితే తీసాను. మళ్ళీ ఎవరైనా ఏమన్నా అనుకుని ఎక్కువగా భయపడతారేమో అని చెప్పేసి నాకు భయం అనిపించి తీసేసాను.
ఉదయం ఐదు గంటలు ముప్పై నిమిషాలు.
ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తే ఒక ఆవిడ వెళ్ళింది కదా, అసలు దాన్ని చూసి అసలు ఆ రియాక్షనే లేదు. అసలు నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశానో కనీసం రియాక్షన్స్ అయినా ఉంటాయేమో అని చెప్పేసి అసలు చూసి చూడనట్టే వదిలేశారు.
ఉదయం ఐదు గంటలు నలభై ఐదు నిమిషాలు.
చాలా బాధ అయితే వేసింది నాకు. ఎందుకంటే మార్నింగ్ ఫోర్కి లేచి అదంతా మేము చేసుకున్నాం కాబట్టి కనీసం వాళ్ళ రియాక్షన్స్ అయినా మంచిగా వస్తే హ్యాపీగా ఫీల్ అవుదామని అనుకున్నాను. కానీ అసలు ఆ రియాక్షన్సే ఇవ్వలేదు. అసలు అసలు కొంచెం మంది అయితే చూశారు. ఇక్కడ చూసిన దాన్ని ఎక్కడ డిస్కస్ చేసుకున్నారో అది మీకు కెమెరాలో కూడా కనిపిస్తుంది. అది చూసినప్పుడు నాకు చాలా ఫన్నీగా అనిపించింది. దాన్ని మీరు కూడా చూడండి.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
పొద్దు పొద్దున్నే అయితే పైప్ వస్తుంది కదా, మా వీధిలో వాళ్ళందరూ పైప్ కాడ అయితే డిస్కస్ చేసుకున్నారు. అందుట్లో మా మా అమ్మ కూడా ఉంది. వాళ్ళందరూ ఏం డిస్కస్ చేసుకున్నారంటే మా ఇంటికాడ ఏదో పూజలు జరిగినాయి, ఏయో ముగ్గులేసారని చెప్పేసి చూడడానికి కూడా వస్తున్నారు. అమ్మయ్య ఇప్పుడే బాగుంది, అందరూ వచ్చి చూస్తున్నారు అనుకునేలాగా వర్షం అయితే స్టార్ట్ అయింది. మెల్లమెల్ల గాలులు స్టార్ట్ అయ్యాయి ఫస్ట్, తర్వాత వర్షం అయితే ఇంకా దాని తర్వాత వెంటనే వచ్చేసింది. నేనైతే చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను చాలా మంత్స్ నుంచి ప్రాంక్ అయితే చేయాలనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అశ్రద్ధ చేసేసాను, కానీ ఈసారి అయితే చేసేద్దాం అని చెప్పేసి నిద్ర లేకుండా అవన్నీ చేసుకుని చాలా ఎదురు చూశాను అందరి రియాక్షన్స్ కోసం. మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను ఫోన్లు తీసుకుని, ఎందుకంటే వాళ్ళు అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారో ఆ ముగ్గును చూసి అని చెప్పేసి అది క్యాప్చర్ చేద్దామని అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అసలు వాళ్ళు ఎటువంటి రియాక్షన్స్ అయితే లేవు. ఒకలేమో ఏంటా పిచ్చి ముగ్గు అని చెప్పేసి, మా అమ్మ అయితే ఏంటి ముగ్గు చాలా బాగా వేసావు అని చెప్పేసి అని అంటుంది. అసలు ఇలా అంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఏం జరిగిందని చెప్పేసి మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది.
ఏంటి ఏంటి
ఏంటి ముగ్గులేంటి?
ఏ ముగ్గులయ్యి?
అక్కడ ముగ్గులు వేసారు కదా చేత కింద.
ఎవరేశారు?
ఎవరేసారు? మేము చూసాంలే, చూసాం, చాలా సంతోషించాం, ఆనందించాం, చూసాం. బాగుంది ముగ్గు, బాగుంది ముగ్గు, బాగుంది బాగుంది ముగ్గు, సూపర్.
ఎవరు చెప్పారు?
చూసాం మేము వచ్చి.
చూసారా?
కుమార్ పిన్ని నేను వచ్చి చూసాం. ఏం చూడలేదు, వెళ్ళలేదు.
విశ్వనామం చూడలేదు.
చూసారా? చూడలేదు, మేము చూసాం, కుమారి నేను చూసాం.
ఈ రెయిన్ అంతా స్పాయిల్ చేసింది నా వీడియోని. లేకపోతే మీ అందరికీ ఒక మంచి లాంగ్ వీడియో ఇద్దును అనమాట. మంచి సూపర్ ఎంటర్టైన్గా ఉంటుందని చాలా ఆశపడ్డాను, కానీ అసలు అట్లా లేనే లేదు. అంతా స్పాయిల్ చేసింది ఈ వర్షం. నాకు అసలు నవ్వాలో ఏడవాలో కూడా తెలుస్తలేదు. చూడండి అసలు ఎంత గట్టిగా వాన వస్తుందంటే అసలు.